గతంతో పోలిస్తే ప్రస్తుతం రోజు రోజుకి chimney యొక్క ఆదరణ అనేది పెరుగుతూ ఉంది. ఆ chimney అనేది కూడా ఒక నిత్యావసర వస్తువులాగా మారిపోయింది ప్రజెంట్. ఎందుకంటే
15 ఇయర్స్ బ్యాక్ ఉన్న హౌస్ మోడలింగ్ అనేది అండ్ ప్రజెంట్ ఉన్న హౌస్ మోడలింగ్ అంటే like cupboards and interior work అనేది ప్రజెంట్ ఎక్కువగా చేస్తున్నారు. ఒకప్పుడుతో పోలిస్తే ఎక్కువగా ఉంది కాబట్టి సో chimney అనేది కంపల్సరీ అయిపోయింది అన్నమాట. దీన్ని అదునుగా చేసుకొని కొన్ని ఆన్లైన్ అంటే ఫ్లిప్కార్ట్, అమెజాను అండ్ స్నాప్డీల్ లాంటి పెద్ద పెద్ద సంస్థలలో కొందరు డీలర్స్ తమ సేల్ని పెంచుకోవడం కోసము సరైన టెక్నికల్ స్పెసిఫికేషన్స్ ప్రొవైడ్ చేయకుండా లో గ్రేడ్ చిమ్నీలని అమ్ముతా ఉన్నారు. నేను చెప్పేది ప్రజెంట్ ఈ వీడియోలో చూపిస్తున్న chimney గురించి కాదు, వేరే కంపెనీలు చాలా ఉన్నాయి.
ఉన్నారన్నమాట.
అవన్నీ సరైన టెక్నికల్ స్పెసిఫికేషన్స్ కాదు అందులో. అంటే అవి అసలు ఆ కంపెనీస్ లిస్టెడ్ కంపెనీస్ కూడా కాదన్నమాట, లోకల్ మేడ్ కంపెనీస్ అవన్నీ. కస్టమర్స్కి ఆ విషయం తెలియక మనకి కాస్ట్ తక్కువ వస్తుంది అండ్ స్పెసిఫికేషన్స్ అన్నీ వేరే పెద్ద పెద్ద బ్రాండ్స్తో పోలిస్తే సేమే ఉన్నాయి కదా, అది చాలా తక్కువ రేట్ ఉంది కదా అనేసి పర్చేజ్ చేస్తూ ఉన్నారు. కానీ పనితనంలో చాలా తేడా ఉంటుందండి. ఢిల్లీ, నోయిడా, గోర్గాన్ లాంటి ఏరియాలలో అవి ఒక మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ లాంటివి పెట్టి ఎటువంటి సర్టిఫికేషన్స్ లేకుండా అవి తయారు చేస్తూ ఉంటారు. వాటిని మనోళ్ళు అవి తక్కువ రేటుకు వస్తున్నాయి, అరే భలేగా ఉంది కదా, ఇది కొనుక్కోవచ్చు కదా, ఏదైతేంది ఒకటే కదా అనేసి పర్చేజ్ చేస్తూ ఉంటారు. బట్ పర్చేజ్ చేశాక ఒకటి సర్వీస్ ఉండదు, ఏదైనా ప్రాబ్లం వస్తే బయట పడేయడమే అవి ఇంకా. అండ్ ఇంకోటి మీరు పెట్టిన డబ్బులన్నీ వృధా అయిపోతాయి. సో జస్ట్ మనం బొమ్మ చూసేసి కొనడం కాదు, అదేంటో తెలుసుకోండి. ఇది మాకు ఇట్లాంటివి మాకు ఎక్స్పీరియన్స్ అయినాయి కాబట్టి నేను ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. నేను ఫ్లిప్కార్ట్, అమెజాన్ ఇట్లాంటివి అనేవి పెద్ద పెద్ద ఆన్లైన్ ఆర్గనైజేషన్స్ కదా, వీటిలో మోసం చేస్తారంటే వాళ్ళకి ఏం తెలియదండి. థర్డ్ పార్టీ వాళ్ళు ఎంటర్ అయ్యి ఇట్లాంటివి చేస్తూ ఉంటారు.